హాయ్ అండి, నేను సుబోజ. నా ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను. 1Kకి దగ్గరలో ఉన్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా షూ పాలిష్ అయితే చేస్తున్నాను ఇంట్లో ఉన్న వాటితోనే. ఫస్ట్ ఎంత ఎంత డస్ట్ ఉన్నదైనా క్లీన్ చేసుకోవచ్చు. అంటే ఇది మనం నార్మల్గా షాప్కు తీసుకెళ్తే టైం వేస్ట్ అవుతుంది. అదే ఇంట్లో వాష్ చేస్తే 1 డే పడుతుంది షూ ఎండడానికి. అప్పటికప్పుడు షూ పాలిష్ చేసుకోవాలంటే ఒక 5 మినిట్స్లో మీ షూ ఎంత గలీజ్గా ఉన్నా కానీ 5 మినిట్స్లో నీట్గా చేసుకోవచ్చండి. ఫస్ట్ బట్టల బ్రష్ తోటి మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న కొబ్బరి నూనె ఉంటుంది కదా, అది లైట్గా ఒక క్లాత్ పైన అప్లై చేసుకొని లైట్గా షూ మొత్తం అంటేటట్టు ఫస్ట్ అప్లై చేసుకోవాలి. షూ మొత్తం అప్లై చేసుకోవాలి కంప్లీట్, ఎక్కడ చూడకుండా. లేస్ ఇప్పేసుకోవాలండి. లేస్ ఉంచితే నీట్గా రాదండి, వర్క్ మంచిగా నీట్గా కనిపించదు లేస్, అందుకే తీసేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా కనిపిస్తుంది, కొత్త షూ లాగా కనిపిస్తుంది కదా. ఆ తర్వాత కార్నర్స్ ఉంటాయి కదా, అక్కడక్కడ కుట్ల కాడ సైడ్స్ పక్కలు అటు ఇటు ఉంటాయి కదా, దాంతో వీటికి ఈ క్లాత్తోని పెట్టరాదు కాబట్టి ఇంట్లో వేస్ట్ పాడేసిన బ్రష్లు ఉంటాయి కదా, ఆ బ్రష్ ఒకటి తీసుకొని దానికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని అది ఈ చిన్న చిన్న కాట్లు ఉన్న కాడ, కుట్లున్న కాడ ఇవన్నిటికీ అప్లై చేసుకోవాలి. అలా అయితే నీట్గా కనిపిస్తుంది. అది కూడా డస్ట్ ఉండదు అన్నట్టు, అది కూడా నీట్గా అయిపోతుంది పాలిష్ చేసినట్టు. ఆ తర్వాత ఎంత బాగుంది చూడండి. ఒక 5 మినిట్స్లో ఇంట్లోనే చేసుకోవచ్చు ఇలాగా. ఇలా చేసుకున్న తర్వాత నీట్గా ఒక కాటన్ క్లాత్ తీసుకొని, ఇంట్లో వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ బట్టి ఒక్కసారి మొత్తం నీట్గా, ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదండి, అది చూడ్డానికి బాగోదు, అందుకే క్లాత్ బట్టి మొత్తం తుడిచేసినామనుకో మంచి చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడే షోరూమ్ నుంచి తీసుకొచ్చినట్టు షూ బాగా కనిపిస్తాయి, చాలా బాగుంటాయి. చూడండి తుడిచిన తర్వాత ఇంకా ఎంత నీట్గా కనిపిస్తుందో, సూపర్ ఉంది కదా. ఇగో ఇది మా పాప షూ, ఇంకొకటి అది మా బాబుది, ఇది మా పాపది. సేమ్ అమ్మాయిదైనా అబ్బాయిదైనా సేమ్ ప్రాసెస్ అండి. మళ్ళీ ఆ బ్రష్ పట్టి క్లీన్ చేసుకొని ఆయిల్ అప్లై చేసేసి మళ్ళీ బ్రష్ పట్టి కార్నర్స్ చిన్న బ్రష్ పట్టి కార్నర్స్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని మళ్ళీ కాటన్ క్లాత్ పట్టి ఒకసారి నీట్గా తుడుచుకోవాలి. తుడుచుకుంటే ఇది కూడా ఏ షూ అయినా నీట్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు లైవ్లోనే ఎంత బాగుందో.
ఇది రేపటి గురించే ప్రిపేర్ చేస్తున్నానండి, 26 జనవరి కోసం. అప్పటికప్పుడు టైం లేదు కాబట్టి చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. ఏ షూ అయినా కానీ ఇలా చేస్తే చాలా బాగుంటుంది. చూడండి మీరు పాత షూ కొత్త షూ చూడండి, పాలిష్ చేసిన తర్వాత ఎంత నీట్గా కనిపిస్తుందో, కొత్తదానిలాగా ఉంది కదా. ఇక మా బాబుది పాతది, ఇది క్లీన్ చేసింది. ఎంత తేడా ఉందో మీరే చూడండి. ఒక చిన్న టిప్ ఎంత యూజ్ అయింది, చాలా బాగుంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.